పల్నాడు జిల్లా నరసరావుపేటలో బాబూ జగ్జీవన్ రాం 117వ జయంతి వేడుకలు ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా పట్టణ పరిధిలోని బాబూ జగ్జీవన్ రాం విగ్రహానికి పూలమాల వేసి ఆయన మాట్లాడుతూ బాబూ జగ్జీవన్ రామ్ ఎంతో పేరొందిన స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, రాజకీయవేత్త అని కొనియాడారు. బీహార్ రాష్ట్రం భోజ్పూరి జిల్లా చంద్వా గ్రామంలో ఆయన జన్మించారని, వెనుకబడిన వర్గాల నుంచి పైకి వచ్చిన నాయకుడు అని అన్నారు. బాబూజీగా ప్రసిద్ధుడు. భారత పార్లమెంటులో 40 ఏళ్ల పాటు కార్మిక శాఖ, రక్షణ శాఖ, వ్యవసాయ శాఖ, రైల్వే శాఖ లాంటి వివిధ మంత్రి పదవులు నిర్వహించడమే కాకుండా ఉప ప్రధానిగా వ్యవహరించారని అన్నారు. 1935లో అంటరాని వారికి సమానత్వం కోసం అంకితమైన All India Depressed Classes League అనే సంస్థను స్థాపించడంలో ఆయన విశేషమైన పాత్ర పోషించారు. రాజకీయాల్లో ఎన్నో విప్లవాత్మక సంస్కరణలు తీసుకుని వచ్చారు. బాబూ జగ్జీవన్ రామ్ ఆశయాలకు అనుగుణంగా నేటి యువత ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
పెద్దలు బాబు జగజ్జీవన్ రావు గారి 117వ జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఆయన మరి దేశానికి చేసిన సేవలు చాలా గొప్పవని చెప్పి ఈరోజు అందరం కూడా తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మొట్టమొదటి కార్మిక శాఖ మంత్రిగా చేయటం, అట్లానే తర్వాత రక్షణ మంత్రిగా చేయటం, తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి, అట్లానే రైల్వే మంత్రి, ఈ విధంగా పలు శాఖలు చేసి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు గారు. సో అలాంటి గొప్ప వ్యక్తికి ఈరోజు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. అట్లానే బీహార్లో చిన్న గ్రామంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగి మరి భారతదేశపు ఉప ప్రధానమంత్రిగా పనిచేసి ఎన్నో కీలకమైన మంత్రి శాఖలు సమర్థవంతంగా నిర్వహించి ఈరోజు సేవలు చేసి మరి ఈరోజు నిజంగా ఆయన ఈరోజు ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం చాలా సంతోషకరమైన విషయం.